హాయ్ అండి, ఇప్పుడే మాది కేదారేశ్వర గౌరీ వ్రతం కథ అయితే పూర్తి అయింది, పూజ అయితే అయిపోయింది. మేము ఇలాగే నోముకుంటాము దేవునికి. ఇలా కజ్జాయలు చేసి అమ్మవారికి సమర్పించి ప్రసాదాలు కానీ నైవే నైవేద్యం కానీ ఆకులు ఒక్కలు నోము దారాలు దేవుడికి పసుపు కుంకుమతో పాటు అన్నీ అమ్మవారికి సమర్పించుకొని ఇలా నోముకుంటాము. గౌరీదేవి కథ అయితే ఇప్పుడు పూర్తి అయింది. ఇప్పుడైతే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి వర్షం ఫుల్ వర్షం పడుతున్న కారణంతో మేము దీపాలు అయితే పెట్టలేదు ఈవినింగ్. ఇప్పుడు టైము నైన్ అవుతుంది. సో ఇప్పుడైతే వర్షం తగ్గింది కాబట్టి హడావిడి హడావిడిగా అందరూ బయట దీపాలు పెడుతున్నారు. అక్కడికి వెళ్ళి చూసేద్దాం.
ಜೆ ಸಿ ಬಿ ಇದ್ದಿಲ್ಲ ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ವರ್ಷ ಬರೋದು.
ఓకే అండి, ఇప్పుడైతే మాకు దీపావళి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయింది. అక్కడ చూడండి మా బావగారు ఇప్పుడే చిన్నపిల్లలాగా చేతిలో పట్టుకొని పడ టపాసులు విసిరేస్తా ఉన్నారు. ఇప్పుడు మా బ్రదర్ అయితే రెడీగా బయలుదేరుతా ఉన్నారు. ఓకే, ఇప్పుడు దీపాలు అంటించినారు, ఇంటి చుట్టూ దీపాలు అయితే అంటించినాము. అదైతే ఒకసారి మీరు కూడా చూద్దాం రండి ఎంత అందంగా ఉందో.
ಆವಾಗ
చూడండి, ఇదంతా నిన్న అడవిలాగా ఉండింది కదా చూడ్డానికి, ఈ రోజు అయితే ఎంత అందంగా ఉందో చూడండి.
ಇಲ್ಲಿಗೆ ಬನ್ನಿ, ಮನೆ ಹತ್ರ ಬೇಡ, ಅಲ್ಲಿ ಅಲ್ಲಿಗೆ ಬನ್ನಿ, ಅದು ಚಂದ ಕಾಣಿಸ್ತದೆ. ಬೇಗ ಬನ್ನಿ. ಈ ಲೈನಲ್ಲಿ ಹ್ಞೂ ನಾನು ಇಲ್ಲಿ ತಂದು ಇಡ್ತೀನಿ ದೀಪಾನ.
ఇటు సైడు ఇక్కడ మా తులసి చెట్టు, తులసి కోట, దాని చుట్టూ అయితే దీపాలు.
ಈ ಕಡೆ ಈ ಪಕ್ಕ ಹರಿ ಹರಿ ಕಮಾನ್ ಸಿ here.
అక్కడ చూడండి మా వాళ్ళు దీపావళి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే చుట్టూ ఒక రౌండ్ వేసేయండి. అది మా తొట్టి, మా తొట్టి చుట్టూ దీపాలు.
ಅಲ್ಲಿಡು.
ఇక్కడ చూడండి ఇవన్నీ. ఇందాకైతే చాలా వర్షం పడింది. వర్షం కారణంగా ఎక్కడ డిసప్పాయింట్ అయిపోదామో అని అనుకున్నాము, బట్ వర్షం అయితే బాగా కోఆపరేట్ చేసింది మాకైతే.
ಹರಿ
వర్షం తగ్గిపోయింది. అక్కడ చూడండి మా ఆయన అయితే దీపావళి సెలబ్రేషన్ స్టార్ట్ చేస్తున్నారు, మా సిస్టర్ మా ఆయన అయితే.
ಏಯ್ ಅಲ್ಲ ಅಡ ಅಡ ಹಿಂದ್ಗಡೆ ತಗೋ.
ಹಿಂದೆ.
ತೆಗಿ ಇದನ್ನ.
ಸ್ಟ್ರೆಚ್ ಮಾಡೋದು.
ತಿರುಗಲು ಕಾಣಿಸ್ತಾ ಇದೆ. ಹಾ, ನೋಡ ನೋಡ.
అక్కడ చూడండి, మా ఆయన అయితే భూచక్రం అంటిస్తా ఉన్నాడు.
ದೀಕ್ಷ ಫ್ಲವರ್ ಪಾಟ್.
ఓ అలా చూడండి, మూడు ఒకేసారి అంటిస్తున్నాడు.
Happy Deepavali.
Happy
అందరూ అందరూ
Happy Deepavali, happy Deepavali.
Deepavali.
Okay, ఇప్పుడైతే బయట సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉంది. సో సగంలో వర్షం అయితే పడిపోయింది కాబట్టి అందరు లోపలికి వచ్చేసినారు. ఇంకా అందరికీ ఆకలి వేస్తుంది కదా, ఆ టైం అయితే లేట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఎక్కడిదక్కడే ఉంది. కజ్జాయిలు కాల్చి ఇక్కడ పెట్టినారు. ఇంకా కడగాల్సిన బోకులు, ఇంకైతే అన్నీ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయింది. రైస్ అదంతా అన్నీ అయిపోయింది. పప్పు అయితే ఉడికించి పెట్టాను, ఇప్పుడైతే దాన్ని పోపు పెట్టాలి. ఇది ఆల్మోస్ట్ ఈరోజు వీడియో. మిగతా వాళ్ళందరినీ నేను రేపు ఇంట్రొడ్యూస్ చేస్తాను మా ఫ్యామిలీని. ఈ రోజు వీడియో అయితే ఇంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. మీరు నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు ఒక ఎంకరేజ్మెంట్ వస్తుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ మీ దాకా వస్తుంది. మీరు దాన్ని చూసి ఇంకా నన్ను లైక్ చేస్తారని నా అనుకుంటున్నాను. Okay, bye.